భారత్ IT కృత్రిమ మేధ సేవల రంగం మరింత బలపడనుంది. 2030 నాటికి ఈ రంగం పరిమాణం 400 బిలియన్ల డాలర్లు చేరుకోనుందని బెస్మెర్ వెంచర్ పార్ట్నర్స్ తాజా నివేదిక అంచనా వేసింది. వ్యాపారాల వృద్ధిలో ఏఐ వినియోగం పెరుగుతుండటంతో పాటు అంతర్జాతీయంగా IT సేవల అవుట్సోర్సింగ్ భారీగా పెరగడం దీనికి కారణమని నివేదిక పేర్కొంది. భారత IT పరిశ్రమ 2021 నుంచి 22 వరకు, 2024 నుంచి 25 మధ్య ఏటేటా 8.1% వృద్ధి సాధించి 26,400 కోట్ల డాలర్ల మార్క్ చేరుకుందని పేర్కొంది. ఇక 2025 నుంచి 2030 మధ్య కాలంలో వృద్ధి రేటు 8.7% దాకా పెరిగి 40,000 కోట్ల డాలర్ల మార్కెట్ విలువను అందుకుంటుందని అంచనా వేసింది. బెస్మెర్ వెంచర్ పార్ట్నర్స్ CEO Nitin Kaimal మాట్లాడుతూ, ఏఐ వల్ల కంపెనీలు మరింత సమర్థవంతంగా పనిచేయగలుగుతాయి. క్లయింట్ల ఛార్జీలపై ఒత్తిడి ఉన్నప్పటికీ కొత్త మార్కెట్లు తెరుచుకోవడంతో ఆదాయ వృద్ధికి అవకాశం ఎక్కువగా ఉంటుందని తెలిపారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.